Hi friends, welcome to my channel. ఈరోజైతే చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. నిజంగా చాలా టేస్టీ ఉంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్గా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్గా అయితే చిక్కుడుకాయలని కోసుకొని కడిగి పెట్టుకున్నాను. అలాగే రెండు ఉల్లిగడ్డలు, నాలుగు మిర్చి అయితే కోసుకున్నాను. అలాగే ఒక కళాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసేసుకోండి. అలాగే మిర్చి కూడా వేసేసుకోండి. చిక్కుడుకాయలు అయితే కడిగి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్ కూడా తరిగి కళాయిలు అయితే వేసేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. పావు స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలను అయితే దీంట్లో వేసేసుకోండి. కూర అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. కొంచెం మూత పెట్టుకుంటే కొంతసేపు కొంచెం మగ్గుతాయి. మగ్గిన తర్వాత ఇలా ఫ్రై అవుతాయి. మూత తీసేసుకోండి. దాంట్లోనే కొంచెం ఉప్పు కారం వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా నేనైతే వేసుకున్నాను ఫ్రెండ్స్. కూర అయితే చాలా టేస్టీగా ఉంది. విత్తనాలు కరకరలాడుకుంటూ చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫ్రైకి కొంచెం విత్తనాలు గట్టిగా ఉన్నాయి తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ముదిరిన చిక్కుడుకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ మాత్రం ఇవ్వండి. Bye friends.